వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ఒక్కొక్కరు జైలుకు వెళుతున్నారు. కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలతో వివిధ కేసుల్లో చిక్కుకుని జైలు పాలవుతున్నారు. ఇప్పటికే మద్యం కుంభకోణం కేసులో పన్నెండు మంది అరెస్ట్ అయ్యారు. త్వరలో జగన్మోహన్ రెడ్డి సైతం అరెస్ట్ అవుతారని ప్రచారం నడుస్తోంది. ఆయన కంటే ముందే మాజీ మంత్రులు ఆర్కే రోజా, Anil Kumar Yadav అరెస్ట్ అయ్యే అవకాశం ఉందని పొలిటికల్ సర్కిల్లో ఒక వార్త హల్చల్ చేస్తుంది. అందుకు తగ్గట్టుగానే మాజీ మంత్రి Anil Kumar Yadav కు ఏపీ పోలీసులు నోటీసులు ఇచ్చారు. ఓ కేసు విచారణకు పోలీస్ స్టేషన్కు రావాలని సూచించారు. దీంతో ఆయన అరెస్టు తప్పదని ప్రచారం ప్రారంభమైంది. తదుపరి వికెట్ Anil Kumar Yadav దేనని తేలిపోయింది. అదే సమయంలో మాజీ మంత్రి రోజాకు సైతం త్వరలో నోటీసులు ఇచ్చే అవకాశం ఉంది. నెల్లూరులో క్వార్ట్స్ మైనింగ్ కుంభకోణానికి సంబంధించి మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అరెస్టు అయ్యారు. మైనింగ్లో వేల కోట్ల రూపాయల అవినీతికి పాల్పడ్డారన్న ఆరోపణలు ఆయనపై ఉన్నాయి. అయితే చాలా రోజులు అజ్ఞాతంలో గడిపిన గోవర్ధన్ రెడ్డిని ఇతర రాష్ట్రాల్లో అరెస్టు చేశారు. ప్రస్తుతం ఆయన రిమాండ్ ఖైదీగా ఉన్నారు. మరోవైపు ఇదే మైనింగ్ కుంభకోణంలో శ్రీకాంత్ రెడ్డి అనే వ్యక్తి అరెస్ట్ అయ్యారు. ఆయన ఇచ్చిన సమాచారం మేరకు ఈ మైనింగ్ కుంభకోణంలో మాజీ మంత్రి Anil Kumar Yadav పాత్ర ఉందని ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇటువంటి తరుణంలో Anil యాదవ్ను అరెస్టు చేస్తారని నెల్లూరు పొలిటికల్ సర్కిల్లో టాక్ నడుస్తుంది. సరిగ్గా ఇటువంటి సమయంలోనే కేసు విచారణకు హాజరు కావాలని Anil Kumar Yadav కు పోలీసులు నోటీసు ఇవ్వడం విశేషం. అయితే Anil Kumar Yadav కు ఇచ్చిన నోటీసు మైనింగ్ కుంభకోణానికి సంబంధించినది కాదని తెలుస్తోంది. ఇటీవల వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిపై మాజీ మంత్రి ప్రసన్న కుమార్ రెడ్డి అనుచిత వ్యాఖ్యలు చేశారు. గత ఎన్నికల్లో కోవూరు నియోజకవర్గం నుంచి ప్రసన్న కుమార్ రెడ్డిపై గెలిచారు ప్రశాంతి రెడ్డి. ఈ క్రమంలో అక్కడ రాజకీయం పతాక స్థాయికి వెళ్ళింది. ఒకరిపై ఒకరు తీవ్ర ఆరోపణలు చేసుకుంటున్నారు. ఈ క్రమంలోనే ప్రశాంతి రెడ్డిపై వ్యక్తిగత విమర్శలకు దిగారు ప్రసన్న కుమార్ రెడ్డి. అక్కడకు కొద్ది గంటల్లోనే ప్రసన్న కుమార్ ఇంటిని గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేశారు. అయితే అది వేమిశెట్టి అనుచరుల పనేనని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుమానిస్తుంది. ఈ క్రమంలోనే Anil Kumar Yadav మీడియాతో మాట్లాడుతూ ప్రశాంతి రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేశారు. దీనిపై పోలీసులకు ఫిర్యాదు అందడంతో తాజాగా విచారణకు పిలిచారు పోలీసులు. Anil Kumar Yadav విచారణకు హాజరైతే పోలీసులు అరెస్టు చేస్తారని ప్రచారం నడుస్తోంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ అధినేత జగన్మోహన్ రెడ్డికి వీర విధేయుల్లో Anil Kumar Yadav ఒకరు. వైసీపీ హయాంలో చాలా దూకుడుగా వ్యవహరించేవారు. రాజకీయ ప్రత్యర్థులపై వ్యక్తిగత కామెంట్లకు దిగేవారు. ముఖ్యంగా చంద్రబాబు, లోకేష్, pawan kalyan పై వ్యక్తిగత విమర్శలకు వెనకడుగు వేసేవారు కాదు. అందుకే జగన్మోహన్ రెడ్డి సైతం ఆయనకు ఎనలేని ప్రాధాన్యత ఇచ్చేవారు. నెల్లూరులో తన సామాజిక వర్గ నేతలకు కాదని రైట్ హ్యాండ్ గా Anil కు అవకాశం ఇచ్చారు జగన్. అయితే ఎన్నికల ఫలితాల తర్వాత Anil Kumar Yadav పెద్దగా కనిపించలేదు. నెల్లూరు వచ్చి రాజకీయ విమర్శలు చేసేవారు. ఆయన దూకుడు పెంచుతున్న నేపథ్యంలో అరెస్టు చేయాలన్న ప్రయత్నంలో పోలీసులున్నట్లు తెలుస్తోంది. చూడాలి మరి ఏం జరుగుతుందో.